పార్లమెంట్ ఎన్నికల్లో సందర్భంగా ప్రతి గ్రామానికి వెళ్తే ప్రజల నుంచి మంచి స్పందన రావడంతో ఇవి ముమ్మాటికి మోడీ ఎన్నికలేనని గ్రామాలలో ప్రజలు పెద్ద ఎత్తున మళ్లీ మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీని గెలిపించుకుంటామని అనడం చాలా సంతోషంగా ఉందని రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ చారి అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు బిజెపి పార్టీ ఓబీసీ జిల్లా మోర్చా అధ్యక్షుడు నిరంజన్ గౌడ్ ఆధ్వర్యంలో ఓబీసీ సామాజిక సమ్మేళనం నిర్వహించడం జరిగింది.
ఉచిత టీకాలు ఇచ్చినందుకు ఓటేయాలరా సన్నాసులారా. ఇక్కడ నాలుగు మరి ఏదైతే కరోనా నుంచి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలు అవుతుంది ఉచిత బియ్యం ఇవ్వబట్టి ఇస్తున్నారమ్మా? ఉచిత బియ్యం ఇస్తున్నారా రూపాయి లేకుండా? ఇంకా ఐదు సంవత్సరాలు ఉచిత బియ్యం ఇస్తున్నందుకు ఓటు వేయాలి నరేంద్ర మోడీ గారికి. ఏం లాభా?
మీ అందరికీ ఇక్కడ చదువుకున్న వాళ్ళకు కొంతమందికి తెలిసి ఉంటుంది. భరత్ ప్రసాద్ కల్వకుర్తి జెడ్పీటీసీగా ఉంటే జెడ్పీటీసీ అయిన తర్వాత అది ఎస్సీలకు రిజర్వ్ అయితే ఈయన జిల్లా పరిషత్ చైర్మన్ కాకుండా కొంతమంది కపట సన్యాసులు పన్నాగం పడి సైంధవుని పాత్ర పోషించి భరత్ను జిల్లా పరిషత్ చైర్మన్గా కాకుండా చేసిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకొరకే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నుండి బీజేపీ పార్టీ మరి వాస్తవంగా ఏదో రకంగా భగవంతుడు ఆశీర్వదించినట్టుగా భరత్ ప్రసాద్ను బీజేపీ పార్టీలో చేర్చుకొని ఏకంగా మరి నరేంద్ర మోడీ గారు పార్లమెంటులో కూర్చున్నటువంటి పార్లమెంటుకే భరత్ను పంపండి, నా దగ్గర ఉంటాడు, నేను మీ నియోజకవర్గం మంచి చెడ్డలు నేను చూస్తానని చెప్పితే మరి ఇక్కడ నుండి పెద్దలందరి యొక్క సహకారంతో ఇలా భరత్కు టికెట్ ఇవ్వడం జరిగింది. భారతదేశంలోనే అతి చిన్న వయసులో ఒకడైనటువంటి భరత్కు లోకసభ టికెట్ ఇచ్చిందంటే అది భగవంతుడు కల్పించినటువంటి.
మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే రిజర్వేషన్లు రద్దు అవుతాయని, ఆయన ఒక ఓబీసీ వ్యక్తి అయ్యుండి రిజర్వేషన్లు ఎట్లా రద్దు చేస్తాడో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోడీ గారికి ప్రధాన మంత్రి పదవి అవసరం లేదు, కానీ భారతదేశ ప్రజలకు నరేంద్ర మోడీ గారి నాయకత్వం అవసరం అనేది ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
నరేంద్ర మోడీ గారి ప్రభావంతో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కానీ నాగర్ కర్నూలులో, నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే ప్రస్తుత పార్లమెంటు సభ్యులు మన పోతుగంటి రాములు గారు ఎంపీ గారు, ఎంపీ గారు ఇంకొక ప్రత్యేకమైన ఆకర్షణ నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి.
అది కూడా ఎందుకో చెప్తాను. రాములు సార్ అంటేనే ఈ నాగర్ కర్నూలు పార్లమెంటులో గుర్తుపడతారు అందరూ కూడా. రాములు సార్ అనే వ్యక్తి ఒక ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, దళిత బిడ్డ. తను నిజాయితీగా నిరాడంబరంగా ఈ ప్రాంతానికి సేవ చేసిండు. కానీ ప్రజల గుండెల్లో ఆ సేవకు నిదర్శనంగా రాములు సార్ అనే ముద్ర వేసుకున్నాడు. మీకు అందరికీ తెలుసు. రాములు గారు అంటే ఎవరు గుర్తుపట్టరు, రాములు సార్ అంటేనే గుర్తుపడతారు. పోలీస్ స్టేషన్లలో పోతే రాములు సార్ అంటే గుర్తుపడతారు, కలెక్టర్ ఆఫీస్కు రాములు సార్ అంటే గుర్తుపడతారు, ప్రజల మధ్యలో పోతే రాములు సార్ అని గుర్తుపడతారు. చివరికి మన ప్రత్యర్థి పార్టీలైన కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కూడా రాములు సార్ అంటేనే గుర్తుపడతారు. అంతటి నిజాయితీ కలిగిన వ్యక్తి మన రాములు సార్ గారు. ఇది ఆషామాషిగా రాలేదు. ఈ పేరు రాములు సార్ అనే పేరు ఆషామాషిగా రాలేదు. తను నిజాయితీగా ముప్పై సంవత్సరాల నుంచి ఈ సమాజం కోసం, ఈ ప్రజల కోసం పనిచేస్తున్నాడు కాబట్టి ఇంత అద్భుతమైన పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న వ్యక్తి మన రాములు సార్ గారు. అటువంటి కుటుంబ నేపథ్యం మన భరత్ ప్రసాద్ గారిది. యువకుడు, చదువుకున్న వ్యక్తి, ఈరోజు రాజకీయాల్లోకి రాకుంటే ఏ సివిల్ సర్వెంట్ అవుతాడు. తన సామాజిక నేపథ్యం అటువంటిది. ఐఏఎస్, ఐపీఎస్ కు ఎన్నికయ్యే నేపథ్యం ఉన్న వ్యక్తి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి మన ప్రాంత అభివృద్ధి గురించి, మన ప్రజల గురించి సేవ చేయాలనే ఆలోచనతోటి మన ముందుకొచ్చిన వ్యక్తి మన పార్లమెంటు అభ్యర్థి.